మీయా? మీయేనా? ఫోన్ చేస్తుంటావుగా. 22,000, 23,000 అడిగారు. Pure yellow.
25,000 రైతు అమ్ముతాడని చెప్పి.
25,000 అయితే అమ్ముతారు కరెక్టే, కానీ రావాలిగా ఎవరైనా పార్టీ వస్తే వేయచ్చు. సూపర్ 10, 334లు, సైజ్ తక్కువ, బెస్ట్లు. 11,500 అడిగారు, వేశారు.
సాయి బేటా.
ఇప్పుడు ఉన్న దాంట్లో డీలక్స్ అండి ఆర్మూరు. నాకు తెలిసి డీలక్స్ అంటే సూపర్ ఏం కాదు ఇక. 10,800. ఆర్మూర్ సీడ్ రకాలండి. ఇదేదో బ్యాడిగి టైపు, బిఎఫ్లు సిఎఫ్లు అనుకుంటా. సిఎఫ్ఏ 2023లో. ఇదేమో 6,000 వేశారు, ఇదేమో 7,000 వేశారు. సిఎఫ్ 2023లో. సింజెంటా బ్యాడిగిను, ఇదేదో బ్యాడిగి. రంగు బాగుంది చూసారా? పోయిన సంవత్సరం 204. ఈ 10,000 పడ్డాయి. ఇదేమో 11,000 పడింది ఈ సంవత్సరం. ఈ సంవత్సరాన్ని మీడియం బెస్ట్ బాగుంది కలర్, 11,000. ఇది పోయిన సంవత్సరానికి 10,000 మీడియం బెస్ట్. సిఎఫ్ అంటండి, బిఎఫ్ కాదు, సిఎఫ్ అంట. 2043 7,500 పడ్డాయి. అంటే సిఎఫ్ అంటే 2023లో 7,500 పడ్డాయి. 204 2023లో. కౌంటర్ సేల్కి లైట్ కలర్ అండి. చిల్లర వాళ్ళు కొన్నారు, 11,000 వేసారు. చూసారా? డీలక్స్ క్లాస్ లైట్ కలర్ మీద చిల్లర వాళ్ళు లోకల్ సేల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళు వేశారు. ఇంత ముడత లేదు చూడండి, బాగుంది, సాఫీగా ఉంది చూడండి. క్లాసిక్ మచ్చ అయింది, ఇప్పుడే కాటాకు కూడా వేస్తున్నారు. కాట ఇది కాట పెట్టారు. కర్నూలు డీడీలు అండి. మీడియాలో మంచి, లేదంటే మీడియం బెస్ట్ అనుకోండి, మీడియం బెస్ట్లు అనుకోండి. మంచి రంగులు చూసారా, బాగుంది. 10,000 వేసారు. మీడియంలో మంచి 10,000 వేసారు కర్నూలు. రంగు మాత్రం బాగుంది. మీడియం బెస్ట్ ముడతకాయ నంబర్ 5.
ఈ 11,000 చెప్తున్నామండి.
11,000 చెబుతున్నారు, 10,500 అడిగారు. ముడతకాయ కానీ రంగు బాగుంది. మీడియం బెస్ట్లో అయింది.
ముడుతుంది. 11,000 రాయమంటున్నారు. టైపు కదా షార్క్ లావ్ టైప్. ఇది డీలక్స్ 12,000 వేశారు. ఇదేమో తేజ టైప్ ఉంటే 12,500 వేశారంట షార్క్ వన్. అట్ట కాదు అన్న, ఇది ఏమో లావు ఉంది, కలర్ లైట్ రంగు ఉంది. ఇది డార్క్ కలర్ అన్న, సన్నం టైపు రంగు బాగుందిలేండి. 355 అడిగి బెస్ట్ 12,000 వేశారంట. తొడేలు తీసేవాళ్ళు రాశారు. 11,500, 12,000 అటు రాశారంటండి ఇద్దరు. 355 రంగు చూసారా, బాగానే ఉంది, చమక్కుంది. డీలక్స్ అండి తేజ 14,000 వేశారు బంగ్లాదేశ్ పార్టీ. బాగుందండి డీలక్స్ చూసారా, డీలక్స్ 14,000 వేశారు, బంగ్లాదేశ్ పార్టీలు వేశారు. ఇట్లా డీలక్స్ అండి 341 13,500 వేశారు. 13,700 అయితే రాసుకోమంటున్నారు. డీలక్స్ 341 కలర్ కూడా హైలైట్ అండి. దేశవాళి అంటే ఇట్లుంటాయి కలర్. సంగం 414, సంగం 414 అండి. కలర్ డార్క్ వచ్చింది, బెస్ట్. సైజు తక్కువ, సైజు తక్కువనే బెస్ట్. కలర్ బాగుంది, డార్క్ కలర్. 10,000 వేశారు. మీడియం బెస్ట్ అండి, బాగుంది క్వాలిటీ. బెస్ట్ కింద రాదు, మీడియం బెస్ట్ కిందే అనుకోండి. మంచి క్వాలిటీ, మీడియం బెస్ట్లో మంచి రంగు ఉంది. 11,500 వేశారు. ఇట్లో మైనస్ ఉందండి, అందువల్ల నేను మీడియం బెస్ట్ అన్నా. ఇది కొంచెం చూసారా, ఇట్టాడే తగులుతున్నాయి లైట్ కలర్లో. సన్నం టైప్ కానీ షార్క్ వన్ కొద్దిగా ముడత తగులుతుంది. తేజలో రాసికి మిక్సింగ్ అయింది, తేజ టైప్ ఉంది అచ్చంగా కదా. నేను తేజ అనుకున్నా ఫస్ట్, కాకపోతే ముడుతుంది. షార్క్ వన్ కర్ణాటక మీడియం బెస్ట్లు 10,000 వేశారు. 5531 Syngenta Karnataka medium best light colour. తేజతాలు వైట్లు అంటారు, వైట్లు 6,500 అడిగారు. తేతాలు వైట్లు ఎన్ని, 2 బత్త, 1 బత్త, 3 బత్తాలు అంతే. వైట్ తేజతాలు 6,500, 4,500, 4,700 ఇద్దరు రాశారు. సూపర్ 10 తాలు.
తగులుతున్నాయి 334లో మీడియాలు. రంగు బాగుంది కానీ తెలపలు కనబడుతున్నాయి చూసారా? 8,000, 8,500 అడిగారండి మీడియాలు 334. ఇవి తగులుతున్నాయి. కలర్ ఓకే కానీ తెలపరను నలుపుకాయ ఎక్కడైనా ఒకటి ఉంది. ఇలా రంగు బాగుంది.
ఈ రంగు ఉండాలి.
ఈ రంగు ఉండాలి బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి. పౌడర్ వాళ్ళకి ఈ రంగు కావాలా, ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఈ రంగు కావాలా, లైట్ కలర్. ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే ఈ కలర్ అడుగుతారండి. బెస్ట్లు రెండు బెస్ట్లే. ఇది పౌడర్ మిల్లు రాశారు, ఇది ఎక్స్పోర్ట్ వాళ్ళు తొడేలకి రాశారు. రెండు 11,500 వేశారు. బెస్ట్లు బెస్ట్ అంతే. ఇడియాలు తేజాలు రంగులు బాగున్నాయి, 11,000 రాశారు. పోయిన వారం దాకా 10,000 రకాలు, ఇవాళ 11,000 పడ్డాయి. మీడియాలు మంచి రంగులు. మీడియం బెస్ట్లే ఆరుమూరలు అండి, 10,200 రాశారు. ఇది కొద్దిగా మీడియం బెస్ట్లో కొద్దిగా ముడతకాయ ఉంది. ఇది 105 రూపాయలు రాశారు. నాకు తెలిసి ఈ రెండు ఆరుమూరలు 102 నుంచి 105 రూపాయలు మీడియం బెస్ట్లో వేశారు. ఇదేమో సైజు ఉందిలే కానీ అంత ముడతకాయ బెస్ట్, అంత బెస్ట్ ప్లస్ ఏం కాదు, బెస్ట్. BF 355 Byadgi రంగు బాగుందని 7,500, 8,000 అడిగారు. బిఎఫ్ఏ. సైజు తక్కువైనా బెస్ట్లు అండి. 13,500 వేశారు. బాగుంది కోయ, రంగు మాత్రం హైలైట్, సైజు తక్కువ కాబట్టి. మీడియం బెస్ట్లే శుద్ధమైన క్వాలిటీలు ఉంది. తెల్లపొర కూడా తగులుతుంది చూడండి, అందువల్ల 12,500 రాశారు. ఈ తెల్లపొర వల్ల మీడియం బెస్ట్ అండి. కొద్దిగా రంగు బాగుంది కానీ అక్కడక్కడ తెల్లపొర, సైజ్ తక్కువ చూడండి, నిండు రంగు. 12,500 నుంచి 12,800 అడుగుతున్నారు. 12,800 రాయమన్నారు, 12,500 అడిగారు.